హాయ్ అండి, welcome to Mayuri Home. అందరూ హ్యాపీగా నిద్ర లేచారా? ఏం చేస్తున్నారు అందరూ? టీ తాగారా? నా మార్నింగ్ అయితే ఇలా స్టార్ట్ అయిపోయిందనమాట. మీ అందరికీ తెలుసు కదా, మార్నింగ్ లేవగానే నేను వాటర్ తాగుతాను ఖచ్చితంగానే. ఈ గ్లాస్కి మా ఆయనకి ఒక పెద్ద బంధం అవుతుంది ఫ్రెండ్స్. ఈ గ్లాసు తెచ్చినప్పటి నుంచి ఒక 2 టైమ్సే మనం తాగాను. తర్వాత నుంచి ఈ గ్లాసు నాదే, నేనే తాగుతాను, మీరు ఎవ్వరు తాగకూడదు అంటే, సర్లే నేను కూడా తాగొద్దావే అని అడిగితే, నువ్వు ఒక్కదాన్ని తాగు, ఎవ్వరు తాగొద్దు అని అంటూ ఉండేవారు అనమాట సరదాగా. మళ్ళీ ఇప్పుడు ఆయన దూరం అయిన తర్వాత ఇదే గ్లాస్లో నేను తాగుతున్నాను అనమాట. ఈరోజు లేట్గా లేచాను, ఇంకా పని అంతా లేట్ అయిపోయింది అనమాట. పిల్లలకు కూడా హడావిడి అయిపోయింది. వీడియో నచ్చితే లైక్.